ప్రతి ఒక్కరికి పేరు పేరు నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అదేవిధంగా మేము మా సెక్రటరీ నా తమ్ముడు కిరణ్ చెప్పిన విధంగా ఆదివారము మేము వీలైనంత వరకు పలమనేరు టౌన్ అని కాకుండా పలమనేరు నియోజకవర్గంలో 5 మండలాల నుంచి కూడా వీలైనంత మన కాపులను పిలుచుకొస్తామనేసి కూడా నేను సవినయంగా వినయంగా మనస్ఫూర్తిగా అందరికీ చేసుకుంటున్నా. అదేవిధంగా నాకు పుంగనూరు పలమనేరు ఎట్లనో నాకు పుంగనూరు అదేవిధంగా కావున పుంగనూరులో ఉండే వాళ్ళతో నాకుండే అనుబంధం కావచ్చు, ఐక్యత కావచ్చు, అధికారం కావచ్చు, సొంతం కావచ్చు, ఏదైనా కావచ్చు, దాన్ని బట్టి చెప్తున్నా. పుంగనూరు బలిసంఘం నాయకులందరికీ కూడా నా విజ్ఞప్తి ఏమిటంటే, ఇప్పుడు పలమనేరులో మేము రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి ఉన్నాం. కానీ దయచేసి నన్ను తప్పుగా అనుకోవద్దండి, కోపం చేసుకోవద్దండి. పుంగనూరులో అక్కడక్కడ నా చెవిని పడినాయి కొన్ని, మేము అట్లా ఇట్లా అని. అవి కూడా ఈ 2-3 రోజుల్లో అందరినీ పిలిచి సర్దిద్దుకుంటే చాలా గొప్పగా సక్సెస్ అవుతుందని కూడా నేను మీ ఇంట్లో కుటుంబ సభ్యులుగా సవినయంగా విజ్ఞప్తిస్తున్నా. ఇంకోటి ఏమంటే, నేను సౌత్ జోన్ 5 రాష్ట్రాలు కూడా తిరిగిన వ్యక్తిని. 5 రాష్ట్రాల్లో కూడా పుంగనూరు టౌన్లో శ్రీకృష్ణదేవరాయల విగ్రహం ఆవిష్కరణకు మీరు తయారు చేసిన ఏర్పాటు, ఆ స్థలం అయితేనేమి, మీరు చేసిన కట్టడం అయితేనేమి, ఆ పార్కింగ్ అయితేనేమి, ఆ ప్రతిదీ నాకు మీరు మొన్న చూపించినారు. త్యాగ, గణేష్, కొండవీటి నాగేశ్వర అంతా చూపించినారు నాకు. అది 5 స్టేట్లో కూడా సౌత్ జోన్లోనే ఎక్కడ లేని విధంగా పుంగనూరులో పెట్టారంటే అది మీ గొప్పతనము అని నేను సవినయంగా వినయంగా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా పుంగనూరు కాపులకి నా గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చాలా తోడుగా ఉన్నారు. ఆయన కాపులకి అన్ని చోట్ల కూడా తోడుగా ఉన్నారు. మదనపల్లి శ్రీకృష్ణదేవరాయల విగ్రహం కూడా ఆయన తీయించడం జరిగింది. కావున మీరు కూడా మీకు తెలిసిన చోట ఎవరన్నా శ్రీకృష్ణదేవరాయల విగ్రహం ఏమన్నా పెట్టాలనుకుంటే మాకు వచ్చి చెప్తే నేను నా గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు డైరెక్ట్గా తీసుకెళ్ళి మీకు ఆయన చేతుల మీదుగా విగ్రహం తీయిస్తా అనేసి కూడా పలమనేరు బలిజ సంఘం తరఫున సవినయంగా వినయంగా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సదా మీ సేవలో డాక్టర్ ఆకుల గణేశ్ సార్.
పుంగనూరు నుంచి విచ్చేసిన బలిజ సోదరులకి మా పలమనేరు బలిజ సంఘం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే పలమనేరులో మేము పెట్టిన ఈ శ్రీకృష్ణ విగ్రహానికి అపూర్వ స్పందనతో పాటు అపూర్వ ఆదరణ వచ్చింది. ఎందుకంటే సంవత్సరంలో ఒకరోజు ఏదో ఒక ప్రోగ్రాం చేసినామని చేయకుండా సంవత్సరం పొడవునా ప్రతిరోజు ఒక కార్యక్రమం చేయడం అంటే అంత ఆషామాషి విషయమేం కాదు. అటువంటి దివ్య కార్యక్రమాన్ని పూనుకున్న బలిజ సోదరులందరికీ, పలమనేరు బలిజ సోదరులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అందులో భాగంగా ఈసారి పుంగనూరు వాళ్ళు కూడా అక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం, అది సుందరీకరణకు ఇప్పుడు నాకు వీరేందర్ గారు వీడియో చూపించారు. ఆ వీడియోలో ఆ ప్లేస్, ఆ బ్యూటిఫికేషన్ చేయడము చాలా సుందరంగా చేశారు. అది ఒక ఏదో చూసేకి పిల్లలు వచ్చి ఏదో విరామం తీసుకునే పార్కు లాగా చుట్టూ అరేంజ్ చేయడం చాలా సంతోషదాయకం. అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు మంచి ప్రోత్సాహం ఇచ్చి వాళ్ళే విగ్రహం తీసి అంతా చేసినారు. ఇక్కడ కూడా ఈ పలమనేరులో కూడా విగ్రహము మనం అందరూ ఇంత బాగా చేసినామంటే కారణం దానికి కూడా గౌరవ శాసనసభ్యులు, పలమనేరు శాసనసభ్యులు కూడా ఇక్కడ జాగా ఇవ్వడం, అది అతి ముఖ్యమైన ప్లేసు. పలమనేరు నడిబొడ్డులో మాకు అంత మంచి జాగా ఇచ్చిన మా శాసనసభ్యులు వెంకటేగౌడ గారు కూడా మేము మా పలమనేరు బలిజ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మేము కలిసికట్టుగా ఉన్నట్లే మీ పుంగనూరులో కూడా బలిజ సోదరులందరూ కలిసికట్టుగా ఉండి ఏ కార్యక్రమం చేసినా కూడా ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా చేసి మన బలిజ సంఘాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.